శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 12వ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున అదృష్టయోగం అనేది కొనసాగుతూ ఉంది. ఏ పని మీరు ప్రారంభించినా కూడా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. ఉద్యోగులకు రేపటి రోజున కలిసి వచ్చే కాలంగా కనపడుతూ ఉంది. నలుగురికి మీరు ఉపయోగపడేటటువంటి పనులను చేస్తారు. అదేవిధంగా నలుగురికి ఉపయోగపడేటటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. అధికారుల ప్రశంసలు మీకు లభిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి అనేది మీరు సాధిస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు అవసరాలకు డబ్బు అందుతుంది. భూ, గృహ, వాహన యోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు కుటుంబానికి మేలు జరుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగ ఫలితాలు అనేవి బాగుంటున్నాయి. అదేవిధంగా దీర్ఘకాలిక ప్రయత్నాలు అనేవి రేపటి రోజున విజయవంతం అవుతాయి. ఉద్యోగులకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పం అవసరం. ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది. అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. స్థిరత్వం మీరు సాధిస్తారు. వ్యాపారం అనేది మీరు ముందుకు నడిపిస్తారు. మరింత శ్రద్ధ చూపి అందులో సత్ఫలితాలను పొందుతారు. కొన్ని సందర్భాలలో సంభాషణ చాతుర్యం మీకు చాలా అవసరం. అపార్థాలకు తావివ్వకండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ధైర్యంగానే నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. అంతిమంగా విజయం అయితే మీదే అవుతుంది. తాత్కాలిక అవరోధాలకు అధైర్యం పనికిరాదు. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీరు పాటించాలి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. అదే సమయంలో వ్యాపారంలోనూ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. స్థిరమైన నిర్ణయాలు మీరు తీసుకోవాలి. ఏకాగ్రతతో ఉద్యోగంలో మెరుగైన ఫలితాలను మీరైతే సాధిస్తారు. ముఖ్య విషయాలలో విజయం అయితే మీదే అవుతుంది. దృఢమైన నిర్ణయాలు తీసుకోండి. అంతే బలంగా వాటిని అమలు చేయండి. పరిస్థితులను అంచనా వేస్తూ మీరు వ్యాపారాన్ని విస్తరించాలి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మనోబలంతో ముందుకెళ్తారు. మీరు మొహమాటానికి పోతే నష్టాలు తప్పవు. జయాపజయాలకు అతీతంగా మీ వంతు ప్రయత్నం అయితే చేయాలి. వృత్తి ఉద్యోగాలలో ప్రతి అడుగు మీరు జాగ్రత్తగా వేయాలి. తోటివారితో స్నేహపూర్వకంగా వ్యవహరించాలి.
మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.